నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి General Department of Residency Affairs Investigations Director Brigadier Mishal గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్ దేశవ్యాప్తంగా ఈ సంవత్సరం తనిఖీలు నిర్వహించి 26,000 మంది వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించామని చెప్పేసి, 2025 చివరి నాటికి వాళ్ళ యొక్క సంఖ్య 30,000 దాటవచ్చని చెప్పేసి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లో ఎవరైనా సరే చట్టాన్ని ఉల్లంఘిస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి, అలాగే కొత్త నివాస చట్టంలో ప్రతి కార్మికుడిని, కువైట్లో ప్రతి ప్రవాస కార్మికుడిని అక్రమంగా రవాణా చేసినందుకు 5,000 దినార్ల నుంచి 10,000 దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పేసి, అలాగే అటువంటి వారికి 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష కూడా విధిస్తామని చెప్పి ఆయన హెచ్చరించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కానూన్ పెట్టిన తర్వాత కూడా చాలా మంది ప్రవాసులు వెళ్లకపోవడంతో కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పేసి, తనిఖీలు నిర్వహించి ప్రవాసులను అరెస్టు చేసి సాఫర్ జైలుకు తరలించి అక్కడ బహిష్కరణ ప్రక్రియలు పూర్తయిన తర్వాత వాళ్లకు ఫింగర్ వేసి భవిష్యత్తులో కువైట్ లేకి రాకుండా వాళ్ళ యొక్క పేర్లను బ్లాక్ లిస్టులో ఉంచి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నామని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి కువైట్లో అకామా లేని భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.